వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో ఖమ్మం వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ. ఇటీవల కురిసిన వర్షాలతో వరదలు రావడంతో సర్వం కోల్పోయిన ఖమ్మం జిల్లా వాసులకు సూర్యాపేట వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నట్లు Vasavi club governor Racharla Kamalakar, Vasavi Vanitha club అధ్యక్షులు పసుపర్తి జ్యోతి తెలిపారు. గురువారం జిల్లా కేంద్రంలోని వాసవి ఇంటర్నేషనల్ కార్యాలయం నుండి ఖమ్మం నిత్యావసర సరుకుల వాహనాలకు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఖమ్మం వరద బాధితులకు సహాయార్థం వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో బియ్యము, నిత్యావసర సరుకులు, పిండి వంటలు, పండ్లు, బ్రెడ్లు, సబ్బులు, వాటర్ బాటిల్స్, ఐదు వందల ప్యాకెట్ల పులిహోర ప్యాకెట్లు, చీరలు, దుప్పట్లు, టవల్స్, విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్లు, పలకలు, ప్యాడ్లు పంపిణీ చేశారు. తీసుకువెళ్తున్నట్లు తెలిపారు.
అరే బాబు లోపలికి వెళ్ళమ్మా.
Photo okay, video next.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి. జై క్లబ్ ఆధ్వర్యంలో వనితలందరి సహకారంతో ఈరోజు ఖమ్మంలోని వరద బాధితుల కోసము బియ్యము, స్నాక్స్, బ్రెడ్, పులిహోర ప్యాకెట్లు, చెద్దర్లు, శారీసు, టవల్స్ ప్రతి ఒక్క వనిత కదిలి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ చేదోడు వాదోడుగా నిలిచి వారి సహాయ సహకారాలు అందించారు. పత్రికాముఖంగా అందరికీ చెప్తున్నాను, ప్రతి ఒక్క వనితకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను అడగకుండానే మా V one zero four A governor గారు బుక్స్, పలకలు, పెన్నులు, పెన్సిల్లే కాకుండా ఒక ట్రాలీని కూడా డ్రైవర్తో సహా మాకు ఈ సేవకు ఇస్తున్నారు. వారికి కృతజ్ఞతలు. మరియు చాలామంది వైశ్యులు కూడా, ఆర్యవైశ్యులు కూడా, సూర్యాపేట ఆర్యవైశ్యులు ఈ ఈ సహాయ సహకారానికి ముందుకొచ్చిండ్రు. వారందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా గవర్నర్ గారిని రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మాట్లాడు, మాట్లాడు, కష్టపడుతుంది ఏం కాదు, కానండి, మాట్లాడవునా? జై వాసవి, జై జై వాసవి.
ముందుగా district one zero four A తరఫున ఈరోజు వనితా క్లబ్ అంటే V for victory, P for performing, Pasuparthi family అంటేనే performing powerful president and zone chairperson. వారందరూ కూడా వారందరూ రీజన్ చైర్పర్సన్ వారి సలహాలు మేము ఇవ్వగానే వారు గ్రూప్లో వాట్సాప్ గ్రూప్లో చేయంగానే ఇక్కడికి విచ్చేసినటువంటి వనితా క్లబ్ ప్రెసిడెంట్లకి, గవర్నర్లకి, ఇక్కడికి విచ్చేసిన లీడర్స్కి అండ్ జెడ్సీలకి అండ్ మా విద్యాసాగర్ గారికి, మా రీజన్ చైర్పర్సన్ గుండా ఉపేందర్ సుధమాధవ్ గారికి, ముఖ్యంగా మనందరికీ తెలిసిందే ఈ యొక్క ప్రకృతి విలయ తాండవంలో ఖమ్మం వరద బాధితులకి ఎంత ఇబ్బంది అయిందో. మన పక్కన ఉన్నటువంటి ఖమ్మంలో వరద బాధితుల కోసం just two days back Vanitha president and Z C and వాళ్ళు పిలుపులు ఇవ్వగానే ఇరవై ఐదు క్వింటాల రైస్ అనేది షార్ట్ టైంలో షార్ట్ నోటీస్లో కలెక్ట్ చేయడం అనేది మామూలు మాటలు కాదు. చాలా నిజంగా అద్భుతమైన వాళ్ళు ఈ తొమ్మిది నెలలుగా చేసిన కార్యక్రమాల్లో this is the highest project, prestigious ప్రాజెక్ట్గా, సర్వీస్ వారియర్గా అండ్ పాస్ట్గా పాస్ట్ ప్రెసిడెంట్లు వీళ్ళందరూ కూడా సలహాలతోటి ప్రతి ఒక్కళ్ళు కూడా అడగగానే ఆ పిలుపులు ఇచ్చినందుకు ఇరవై ఐదు క్వింటాల రైస్తో పాటు పప్పులు, ఉప్పులు, చింతపండు, వాటెవర్ ఏదైతే కావాలో అవన్నీ ఇచ్చుకున్నప్పుడు నిన్న నేను ఫోన్ చేసినప్పుడు ప్రెసిడెంట్ అనేది ఏంటంటే, ఏమండి గవర్నర్ గారు, మాకు ఆ పిల్లలు చదువుకునే పిల్లలకి నోట్బుక్స్ అండ్ బలపాలు, పెన్నులు అండ్ ప్యాడ్స్ కావాలి అని అనగానే ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులతో పాటు అన్ని రకాలుగా అఫ్కోర్స్ ఇది మనం చిన్న చంద్రుడికి నవ్వుకోలాగా ఒక సేవ చేస్తున్నాము. మన జిల్లా ఎవ్వరూ చేయనన్ని దిశగా మన జిల్లాలో వన్ జీరో ఫోర్ నుంచి ఈరోజు విజయవాడకు పోవడం జరిగింది. ఇది ఖమ్మంలో మూడవ ట్రిప్పు. అంతకుముందు మన లీడర్స్ కూడా వెళ్ళి అక్కడ సేవ చేయడం జరిగింది. ఇప్పుడు ఎంతగా వెళ్ళిందంటే మనకు అక్కడి నుంచి గవర్నర్ ఫోన్ చేసి, అన్నా మీ జిల్లా నుంచి మా ఖమ్మానికి సర్వీస్ చేయండి అని ఆ దిశగా అడుగుతున్నారు. Once again thanks and congratulation compliments for Pasuparthi Jyothi Krishnamurthy and region chairperson Konda Sudhamadhuri గారు, మన తెల్ల శ్రీదేవి మేడం గారు, ఇక్కడికి విచ్చేసిన దాతలకి, ముఖ్యంగా దాతలకి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. వాళ్ళు ఎంత నమ్మకంతో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనందరం డబ్బులు తీసుకోకుండా ఐటమ్స్ రూపాన, ఐటమ్స్ నిత్యావసర సరుకుల రూపాన ఈ యొక్క మనము ముందుకు తీసుకెళ్తున్నందుకు మరొక్కసారి పశుపతి జ్యోతి కృష్ణమూర్తి వాళ్ళ దంపతులు, నిజంగా కృష్ణమూర్తి నేను నిన్న చూశానా, మన వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లో కూడా నేనైతే ఇప్పుడు చూడలేదు, ఆయన ఫంక్షన్లో కూడా చేయనంతగా ఆయనే ఒంటరిగా అక్కడే బాహుబలిగా ఆయన ఇంట్లో సర్వీసు, తనేమో ఫోన్ మారుతుంది, కోఆర్డినేట్ చేస్తుంది, తను ఒక పది నిమిషాల్లోనే ఇంత చక్కటి అద్భుతమైన కార్యక్రమాలు సేవలు చేస్తున్న వాళ్ళ సేవలు అమోఘము. అమ్మవారు వారి వారి కుటుంబానికి, మన జిల్లాకి చాలా ఇంకా మంచి చేయాలని చెప్పేసి ఆశిస్తూ I wish all the best, congratulation, compliment for doing this noble cause towards the victims of the Khammam flood. Thank you for giving this opportunity.
లో భారీ వర్షాలకు పదిహేను కాలనీలు నీట మునిగాయి. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి స్పందించి మన డైనమిక్ లీడర్ వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్ జ్యోతి మరి పసుపర్తి కృష్ణ కృష్ణమూర్తి గారు యాభై దాతల సహకారంతో యాభై కేజీల యాభై క్వింటాల బియ్యాన్ని, నాలుగు వందల చీరల్ని, నాలుగు వందల ఐదు వందల చెద్దర్లని దాతల సహకారంతో సమకూర్చినారు. సమకూర్చి వాళ్ళకు వరద బాధితులకు అందజేస్తున్నారు. స్పాన్సర్గా నిలిచిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నాను. మన governor, rocking star governor Kamalakar గారు కూడా వెహికల్లను, పద్మజ మేడం కూడా వెహికల్లను అరేంజ్ చేస్తున్నారు. వారికి కూడా పాదాభివందనం చేసుకుంటున్నాను. మరి దాతలకు కూడా పాదాభివందనం చేస్తున్నాను. వారు వరద బాధితులందరూ క్షేమంగా ఉండాలని ఆ ముక్కోటి దేవతలను ప్రార్థిస్తున్నాను. జై హింద్, జై వాసవి. సేవలు ఎప్పటికీ సెలవు ఇప్పటికీ.
వనితా క్లబ్కు వెలుగునిచ్చే జ్యోతి, వెనకుండి రథసారథి కృష్ణుడు యుద్ధము చేయను ఆయుధము పట్టను అనుకుంటా ముందుండి సలహాలు సూచనలతో పరిగెత్తించే సుధారాణి. ఇక రచన, దర్శకత్వం, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్నీ కూడా వెనకుండి నడిపించేటువంటి త్రిపుల రారాజు రాచర్ల కమలా. ఇంతమంది సారథ్యంలో ఈ వనితా క్లబ్బులో ఖమ్మములో జరిగినటువంటి ఒక వర్ష భారం వల్ల ప్రజలు పడ్డ దాన్ని వాసవి మాత ఏమనిపించిందో, వాసవి మాత జ్యోతి చేత జై వాసవి అని ఒక మెసేజ్ పెట్టించింది. కనీసము ఫోన్లు కూడా చేయలేదు. జై వాసవి అని ఒక మెసేజ్ పెడితే అసలు ఊహల కందనంతగా సూర్యాపేట ప్రజలు, ముఖ్యంగా వనితలు స్పందించి బియ్యము, దుప్పట్లు, రగ్గులు, చెద్దర్లు, బియ్యము, బిస్కెట్లు, బట్టలు ఏవి కావాలనో వాళ్ళకు ప్రజలు పుస్తకాలు, ఇప్పుడు పెన్నులు, రకరకాలుగా బ్రెడ్లతో సహా ఇన్ని రకాలుగా స్పందించడం. అసలు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దాతలు ప్రకటించినటువంటి వాటిని కలెక్ట్ చేయడానికి కృష్ణమూర్తి వల్ల కావట్లేదు. ఆమె కూడా జ్యోతి కూడా నా వల్ల కాదు అనేటువంటి పరిస్థితి ఏర్పడదు. ఎందుకంటే నిన్న సాయంత్రం వాళ్ళ ఇంటికి పోతే బెడ్రూమ్ కాదు, హాలు, బెడ్రూమ్, కిచెన్లో ఎక్కడ కూర్చోవడానికి కూడా ప్లేస్ లేకుండా చేసేసింది. ఇంత అంటే సూర్యాపేట ప్రజలు అంటే దాతలు చాలామంది ఉన్నారు, దూతలు కావాలి. దాతలు ఇంత స్పందించి ప్రజలు అక్కడ నీళ్ళల్లో మునిగి తినడానికి తిండి లేక, త్రాగడానికి నీళ్లు లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, ఉండడానికి ఇల్లు లేక అన్నమో రామచంద్ర అని స్పందిస్తున్న సమయంలో ఆపన్న హస్తము అందిస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేమున్నాము అని ఆపన్న హస్తము అందిస్తున్న V one zero four A club పక్షాన ఇంత సహాయం చేస్తున్నందుకు అధ్యక్షులుగా జ్యోతికి, తర్వాత జెడ్సీగా కృష్ణమూర్తి గారికి, ఆర్సీగా సుధారాణి గారికి, గవర్నర్గా రాచర్ల కమలాకర్ గారికి మా V one zero four A పక్షమే కాకుండా సూర్యాపేట ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
బండి జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి. వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై.
ఖమ్మం వరద బాధితుల కోసం వెళ్తున్నటువంటి వాసవి వనితా క్లబ్ లీడర్స్కి అందరికి కూడా ఈ యొక్క ఫ్లాగ్ ఆన్తో పాటు రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళ సేవా వారియర్స్గా వాళ్ళని అభినందిస్తూ ఈ యొక్క రెండు ట్రక్స్ సంబంధించిన నిత్యావసర సరుకులకు సంబంధించిన ఫ్లాగ్ని దింపుతూ ఈ రోజు ప్రారంభించారు.
జై వాసవి, జై వాసవి.
అమ్మ నీకెందుకు రాసం? ప్రతిదానికి రాసానికి వస్తున్నాను. మూడో బ్లాక్ లో ఉండి అన్ని తీసుకుంటున్నావు. మూడో బ్లాక్ లో ఉండి అన్ని తీసుకుంటున్నావు.